Siddipet జిల్లా గజ్వేల్ మున్సిపల్ పరిధి 6వ వార్డు సంగుపల్లి ప్రాథమిక పాఠశాలలో వంటగదిలో గ్యాస్ సిలిండర్ లీకై చిన్నగా మంటలు ఎగిసిపడ్డాయి. పరిస్థితిని గమనించిన వంట మనిషి వెంటనే గోనె సంచులను నీటిలో తడిపి సిలిండర్పై కప్పి మంటలను అదుపులోకి తీసుకువచ్చింది. ఆ వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వగా వారు సకాలంలో అక్కడకు చేరుకొని మిగిలిన మంటలను పూర్తిగా ఆర్పివేశారు. ఈ ఘటనపై పాఠశాల ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ వంటగదిలో సిలిండర్ నుంచి గ్యాస్ లీక్ అవ్వడంతో చిన్న మంటలు వచ్చాయని, వంట మనిషి ధైర్యంగా స్పందించి మంటలను ఆర్పే ప్రయత్నం చేసిందని తెలిపారు. ఆ తర్వాత ఫైర్ సిబ్బంది సమయానికి చేరుకోవడంతో ఎటువంటి ప్రమాదం సంభవించలేదని స్పష్టం చేశారు. సమయోచితంగా స్పందించి ధైర్య సాహసాలతో పెద్ద ప్రమాదాన్ని తప్పించిన వంట మనిషిని స్థానికులు ప్రశంసలతో అభినందించారు.
పాఠశాలలో కిచెన్ రూమ్లో పైపు లీకేజ్ కావడం వల్ల చిన్నగా మంట స్టార్ట్ అయింది. ఆ వెంటనే మనం ఉంటే ఆర్పేసే వాళ్ళం. తను లోపలికి వచ్చేసరికి ఎక్కువైంది. అయినా మా వాళ్ళందరూ అలర్ట్ అయ్యి తొందర ఆర్పేయడం వల్ల ప్రమాదం తప్పింది. పిల్లలకు కానీ ఎలాంటి నష్టం జరగలేదు. అక్కడ ఎవరు లేనందున మనుషులకు కూడా ఎలాంటి ప్రమాదం జరగలేదు. కిచెన్ రూమ్కి ఏం జరగలేదు, కాకపోతే కొంచెం బ్లాక్ అయింది, డ్యామేజ్ అయితే ఏం కాలేదు. ఆ వస్తువులు కూడా కొన్ని మాత్రమే పాడైనాయి, పూర్తిగా డ్యామేజ్ అయితే కాలేదు. వెంటనే ఫైర్, అదే టైంలో ఫైర్ వాళ్ళకి ఫోన్ చేసినాం కాబట్టి వాళ్ళు కూడా వచ్చి మంటలు ఆర్పేయడం జరిగింది. ఎవరు లేరు, పిల్లలు క్లాస్ రూమ్లో ఉన్నారు. అది కిచెన్ షెడ్ మా క్లాస్ రూమ్లో దూరంగా ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎలాంటి ప్రమాదం జరగలేదు.
కరమల బీరే, నేను ఇప్పుడు స్కూల్లో పనిచేస్తాను. అయితే ఏం చేసినా ఫస్ట్ పిల్లల్ని అంటబెట్టి ఎసరు పెట్టినాం. గ్యాస్ బంబల కోసం జావ గురించి ఎసరు పెట్టినాం. పెట్టి స్కూల్లో పోయి తీసుకొచ్చిన పిండి తెచ్చిన కలిపి పెట్టినా. మళ్ళీ పోయిన పిల్లలు ఎంచుకున్నా, పిల్లలు ఎంచుకుని మళ్ళీ పోయే వరకు అన్నం బియ్యం తెస్తాను. మళ్ళీ పోయి మూడోసారి పోయి మోటార్లో పోయేసరికి మండుతుంది. మూడోసారి పోయేదాకా మంచిగానే మండుతుంది. మూడోసారి నేను బియ్యం తీసుకుని వచ్చేసరికి మా అంటుకుని అంటుకుని మండుతుంటే ఏదో బొద్దలేసినా ఆగలేదు. పైన ఫోన్ చేసిన వచ్చి చల్లారిపోయింది. అయితే లీక్ అయిందా ఏమైందా, గ్యాస్ లీక్ అయిందా లేకపోతే పైప్ లీక్ అయిందా తెలియదు. ఎవరికేం కాకుంటే వచ్చి వాళ్ళు చల్లారిపోయింది.